డిప్యూటీ కలెక్టర్ కో పోస్ట్ రెండు కోట్ల యాభై కోట్లకు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే. ఏపీపీఎస్పీ డిప్యూటీ కలెక్టర్ పోస్టులలో డిఎస్పీ పోస్టులు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి వెంటనే, సవాంగులు వెంటనే, సవాంగులు వెంటనే, సవాంగులు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ని ముప్పై డిప్యూటీ కలెక్టర్ పోస్టులను ఒక్కో పోస్టు రెండు కోట్ల యాభై లక్షలకు అమ్ముడుపోయారు. అలాగే ఇరవై ఐదు డిఎస్పీ పోస్టులను. ఇదేమి రాజ్యం? నూట యాభై కోట్ల స్కామ్కు పాల్పడ్డ సవాంగ్ను వైఎస్ రాజ జగన్మోహన్ రెడ్డిని వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే, నూట యాభై కోట్ల స్కామ్కు పాల్పడిన జగన్మోహన్ రెడ్డిని వెంటనే, నూట యాభై కోట్ల స్కామ్కు పాల్పడిన జగన్మోహన్ రెడ్డి వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఫలానా వ్యక్తి ఫోన్ చేసి చెప్పలేదు కానీ నాకు గ్రూప్లో మెసేజ్ పెట్టలేదు కానీ అది ముప్పై రోజులు మర్చిపోండి. ఎందుకంటే ఈ యొక్క ఈ సైకో పాలన పోవాలంటే ఏపీపీఎస్సిలో రూపాయి వన్ నూట యాభై కోట్ల రూపాయి కుంభకోణం జరిగింది. హైకోర్టు ఈ విషయాన్ని బహిర్గతం చేసింది. అంటే గ్రూప్ వన్ మెయిన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిప్యూటీ కలెక్టర్ పోస్టుకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండున్నర కోట్లు తీసుకుంది. అలాగే ఒక డిఎస్పి పోస్ట్కి కోటిన్నర రూపాయలు తీసుకుంది. అంటే దీంట్లో దగ్గర దగ్గరగా ముప్పై ఆరు పోస్టులు మొత్తం చూసుకుంటే నూట యాభై కోట్లు అవినీతి జరిగిందని హైకోర్టు బహిర్గతం చేసింది. మరి తెలంగాణలో ఈ విధంగానే అక్రమంగా పోస్టులు వేయించినందుకు తెలంగాణ ప్రజలు కేసీఆర్ని ఇంటికి పరిమితం చేశారు. కావున ఈ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఇక్కడ కూర్చున్న పెద్దలు రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం రోడ్డు మీద ఒక ఐదు నిమిషాలు నిరసన చేద్దాము ఏపీపీఎస్సిలో జరిగిన కుంభకోణాన్ని. ఎందుకంటే ఇట్లా డబ్బులు ఇచ్చి మరి పోస్టులు అమ్మే విధంగా జగన్మోహన్ రెడ్డి తయారైంది. అక్కడ మెరిట్ ఉందా లేదా చూడట్లేదు. మరొకసారి చెప్తున్నాను, డిప్యూటీ కలెక్టర్ పోస్టుకి రెండున్నర కోట్లు తీసుకుంది వైసీపీ ప్రభుత్వం. అలాగే డిఎస్పీ పోస్టులకి కోటిన్నర కోటిన్నర తీసుకుంది ఈ వైసీపీ ప్రభుత్వం. దీన్ని మనం బహిర్గతం చేసి హైకోర్టు బహిర్గతం చేసింది. మనం కూడా నిరసన తెలియజేస్తూ మరి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి అరాచక పాలన పోవాలి, మరి మెరిట్ ఉన్నోళ్ళకి రావాలి. మంచి ఆఫీసర్లు ఉంటే మంచి పరిపాలన ఉంటుంది. మంచి పరిపాలన ఉన్నప్పుడు ప్రజలకి సంక్షేమం అభివృద్ధి అందుతుంది. అంతేగాని లంచాలు లంచాలు తీసుకొని చేయడం వల్ల అభివృద్ధి జరగదు. జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఏంటంటే అప్పులు తీసుకొచ్చి సంక్షేమ పథకాలు పెడుతున్నాడు. కానీ సంపద సృష్టించి సంపద సంపద నుంచి వచ్చిన డబ్బుని సంక్షేమంలో పెట్టే ఒక తెలివైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆకలితో ఉన్న పులులు దొరికారు, అదే జన సైనికులు, వీర మహిళలు. మనం కలిసి కలిసి ఈ ముప్పై రోజులు ప్రయాణిస్తే ఎక్కడ సమస్య ఉన్నా కూడా మనం దాన్ని ఎత్తుకొని ప్రజా ప్రజా క్షేత్రంలో చెప్పగలిగితే తప్పకుండా విజయం. మరి నన్ను నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చింతలపూడి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించడం జరిగింది. నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి వారికి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. ముఖ్యంగా నా యొక్క చింతలపూడి ప్రజలు నేను చేసిన సేవా కార్యక్రమం గుర్తుంచుకొని నాకు ఇంత మంచి ఆతిథ్యం అవకాశం ఇచ్చారు. మరి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించితే రేపు పొద్దున అసెంబ్లీకి వెళ్ళి మీ యొక్క రుణం తీర్చుకుంటాను. అలాగే మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఎంత అవసరం ఉంది. మనకి రాజధాని కావాలన్నా, నిరుద్యోగులకి ఉద్యోగాలు రావాలన్నా, అలాగే మట్టి ఇసుక ప్రతిదీ కూడా డబ్బుతోటే ఈ ప్రభుత్వం కొంటుంది. ఇలాంటివి పోవాలన్నా, మరి రోడ్లు బాగోవాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, త్రాగునీటి సమస్య పరిష్కారం అవ్వాలన్నా, మరి మనము వెయ్యి రెండు వేల ఉద్యోగాలకి పనిచేయడం కాకుండా లక్షల్లో వచ్చే ఉద్యోగాలకి రావాలన్నా నారా చంద్రబాబు నాయుడు కావాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఉండాలి. ఎందుకంటే ప్రశ్నించే గొంతు పవన్ కళ్యాణ్ గారు. అది సొంత పార్టీ అయినా వేరే పార్టీ అయినా పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యపై ప్రశ్నిస్తారు. ఇద్దరు కలిస్తే ఇక ఆంధ్రప్రదేశ్ని ఎవరు కూడా ఏమి చేయలేరు. ఎందుకంటే మనం ఇప్పటికే ఇరవై సంవత్సరాలు వెనక వెనకబడి ఉన్నాం. కాబట్టి ముప్పై రోజులు మనం కలిసి పనిచేద్దాము. మరి నేను కూడా ఒక ఎన్ఆర్ఐగా పద్దెనిమిది సంవత్సరాలు అమెరికాలో ఉన్నాను. అక్కడ ఉంటూనే నేను సేవా కార్యక్రమం చేశాను. మరి నాకు ఇంత మంచి అవకాశం వచ్చింది. ఇదంతా కూడా ఇదంతా కూడా మరి రేపు పొద్దున సక్సెస్ అయిన అసెంబ్లీకి వెళ్ళాలంటే మీ ప్రతి ఒక్కరి ఆశీర్వాదం కావాలి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, Main Bazaar, Eluru.